Nandyal జిల్లా చాగలమర్రిలో తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని బుధవారం Anganwadi workers and helpers association రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ చంద్రకళ ఆధ్వర్యంలో అంగన్వాడీలు స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద వంట వార్పు కార్యక్రమం ద్వారా వినూత్న నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ కమిటీ సభ్యులు మద్దతు తెలిపి సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా ఆడిట్ కమిటీ సభ్యులు డెన్నీ జాన్సన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వారి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక మోసం చేశారని మండిపడ్డారు. ప్రభుత్వం తమకు న్యాయం చేసే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో AITUC Anganwadi workers and helpers association మండల నాయకురాలు వహీదా, సుజాత, ఇందుమతి, అంగన్వాడీ సహాయకుల నాయకురాలు గుర్రమ్మ, రామసుబ్బమ్మ, హసానమ్మ, యూటీఎఫ్ జిల్లా ఆడిట్ కమిటీ సభ్యులు డెన్నీ జాన్సన్, జిల్లా కౌన్సిలర్ మహమ్మద్ గౌస్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకుపోయి ఆ సెంటర్లకు నిర్దేశం వేయడము, వాళ్ళతో పనిచేయాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇలాంటి ఆలోచనలు అంటే మనకు మనకే ఉద్యోగులమైనటువంటి మనకు మనకే మన మధ్య తగాదా విషయం, మన చేతి ఎంత మన కళ్ళు గుర్తు ఆ విధంగా చేస్తారు. మేమేమో ఉపాధ్యాయులు అంతా ఉద్యోగులంతా ఏం చేస్తున్నాము, మద్దతు ఇవ్వాలా అనే ఉద్దేశంతో మేమున్నాం. ఆల్రెడీ మనకు మీకు అందరికి తెలిసినటువంటి విషయమే, యూటీఎఫ్ ఎమ్మెల్సీ, పీడిఎఫ్ ఎమ్మెల్సీ అయినటువంటి శాబ్జీ గారు మీ యొక్క ఆయన మీకు మద్దతు ఇచ్చేటటువంటి ఉద్దేశంతో ఆయన బయలుదేరి.
మీ వల్ల గీయండి. వీడికి రాక.